Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనందరినీ సజీవులుగా ఉంచినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నా. ఈ దిన వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయము 17 వచనాన్ని చదువుకుందాం. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయము 17 వచనాన్ని చదువుకుందాం. నీ దేవుని యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. కృష్ణ దేవుని బిడ్డలారా, ఉదయకాలమున దేవుని వాగ్దానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరునోదయ దర్శనం పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. జెఫన్యా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోవా నీ మధ్య ఉన్నాడు. గమనించండి, నమ్ముతున్నారా? దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మన మధ్య ఉండుటకే ఆయన పేరు మార్చుకొని ఇమ్మానుయేలుగా భూలోకానికి వచ్చాడు. ఇమ్మానుయేలు అనగా భాషాంతరమున మూడు భావాలు ఉన్నాయి. మొట్టమొదటి విషయం ఏంటంటే దేవుడు మన వంటి వాడు, మన స్వరూపము దేవుని స్వరూపం అని చూస్తున్నాం. అందుకే దేవుడు అన్నాడు, మన స్వరూపంలో నరుని తయారు చేయదము. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన స్వరూపంలో చేయబడిన మనము మరి ఆయన వంటి వారమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రెండవ విషయం మనం గమనిస్తే దేవుడు మన మధ్య ఉండువాడు. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించినని యోహాను భక్తులు తెలియజేస్తున్నారు. నిజమే, ఏ వాక్యము? ఆదిలో ఉన్న వాక్యము, దేవుని యొద్ద ఉన్న వాక్యము, దేవుడై ఉన్న వాక్యం. ఆ వాక్యము మన మధ్య నివసించాడు. గ్రీకు భాషలో లోగాస్ అంటారు. లోగాస్ అనే వాక్యము మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు. ఇక మూడో విషయం గమనిస్తే దేవుడు మనకు తోడుగా ఉన్నవాడు. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దావీదు అంటాడు కదా, గాఢాంధకారములో సంచరించిన ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును అని భక్తులు చెప్పినట్లుగా ఆయన ఆదరించే దేవుడు, ఆయన కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇశ్రాయేలు రాజైన యెహోవా మన మధ్య ఉన్నాడు, మనతో ఉన్నాడు అనే విషయాన్ని దేవుని బిడ్డలారా మనము ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎందుకంటే ఆయన ఏ అపాయము సంభవించకుండా రక్షించే దేవుడు, రక్షించే రారాజని కూడా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ, అందుకనే భక్తుడు ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడు. గమనించండి, జెఫన్యా రాసిన గ్రంథంలో మనం గమనిస్తే, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు. ఆయన ఎలాంటి వాడంటే శక్తిమంతుడు, శక్తిగల దేవుడని చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఆయన రక్షించే రారాజు. అందుకే ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీ అందలి సంతోషం చేత ఆయన హర్షించును. ఆయన హర్షించే దేవుడు. చూశారా? కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉండాలని, మన మధ్య ఉండాలని ఆయన పేరు మార్చుకొని ఇమ్మానుయేలుగా భూలోకానికి వచ్చిన దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఆయన మనతో కాపురం ఉంటాడు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 3వ వచనం గమనిస్తే, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, ఆయన ప్రజలై ఉందురు, ఆ దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండని లేఖనం చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ దిన వాగ్దానము, దేవుడు మన మధ్య ఉండువాడు, దేవుడు మనతో ఉండువాడు, దేవుడు మన మధ్య కార్యాలు జరిగించేవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఇక్కడ సీయోను కుమారి భయపడకుము, సీయోను ధైర్యం తెచ్చుకునుము అని దేవుడు అంటున్నాడు. నిజమే, ఆనాడు ఆ వారికే కాదు, ఈరోజు నీకు నాకు కూడా దేవుడు ఆ మాటలు తెలియచేస్తున్నాడు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 9వ వచనం గమనిస్తే, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, భయపడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుని యెహోవా నీకు తోడై ఉండని భక్తులు తెలియచేస్తున్నాడు. నిజమే, నడిచే మార్గం అంతటిలో దేవుడు తోడుగా ఉంటాడు. ఎందుకంటే ఆయన మన మధ్య ఉన్నవాడు, ఆయన మనతో ఉన్న దేవుడు కనుక ఆయన తోడుగా ఉంటాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున దేవుడు మనకు తోడుగా ఉన్న దేవుడు, మన మధ్య ఉన్న దేవుడు, మనకు శ్రేష్టమైన కృపావరాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ సమయమున దేవుని వర్తమానం, దేవుని బిడ్డలారా, దేవుడు మన యందు సంతోషించేవాడు, ఆయన శక్తిమంతుడు. అంత మాత్రమే కాదు, ఆయన సంతోషము చేత ఆయన హర్షించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అటు శక్తి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించాలంటే మనము దేవుని నమ్మాలి, దేవుని యొద్దకు రావాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి. దేవుని ఘనమైన నామాన్ని కొనియాడగలిగితే, మార్పు చెంది ఆయన దగ్గరికి రాగలిగితే ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడిని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసం మనకు తోడైయుండుగాక.